Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఛానల్లో పెట్టే ప్రతి అప్డేట్ కానీ పోస్ట్ కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ కానీ ఎలాంటి రిక్రూట్మెంట్ అప్డేట్స్ కానీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మనం కంటెంట్లోకి వెళ్ళినట్టయితే మనకు తెలంగాణలో ఉన్న the Singareni Collieries Company Limited S C C L ఏదైతే గవర్నమెంట్ కంపెనీ ఉందో దీని నుంచి మనకు లాస్ట్ ఇయర్ ఒక రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. యాక్చువల్లీ దాని యొక్క రిక్రూట్మెంట్ వచ్చేసి మేనేజ్మెంట్ ట్రైనింగ్, డిప్లొమాలకు assistant foreman and technician trainee ఇలా అని చెప్పి ఐటీఐ, డిప్లొమా, బీటెక్ ఎవరైతే క్వాలిఫికేషన్ తోటి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ కోసం సపరేట్గా ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది లాస్ట్ లాస్ట్ మంత్ మే మార్చ్లో అనుకో లాస్ట్ మంత్. సో దాని అప్లికేషన్ మనకు ఆల్రెడీ ఈ ఏప్రిల్లో జరగాల్సింది. అది లింక్ అయితే డ్యూ టు సమ్ అడ్మినిస్ట్రేటివ్ కొన్ని కారణాల వల్ల అది అప్లికేషన్స్ అయితే రిసీవింగ్ అవ్వడం లేదని చెప్పి వీళ్ళైతే నోటిఫై నోటి ఒక నోటీస్ రిలీజ్ చేశారు న్యూస్లో. అండ్ కొత్త డేట్స్ కూడా ప్రకటించారు. అవి చూసుకున్నట్టయితే ఇప్పుడు మనము వీళ్ళు పెట్టిన notification commencement of online registration of applications for the employment notification number two by two thousand twenty four is deferred, change అయింది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే fifteen four two thousand twenty four నుంచి fifteen five two thousand twenty four ఈ వన్ మంత్ డేట్ ఏదైతే వీళ్ళకు అప్లికేషన్స్ చేసుకోవచ్చు అని చెప్పి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారో ఆ డేట్స్ అయితే due to some administrative administrative reasons వల్ల చేంజ్ అయ్యాయని చెప్పారు. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సింగరేణి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే can submit their online applications from twelve noon of fifteen five May fifteenth నుంచి జూన్ ఫోర్త్ వరకు అయితే ఈవినింగ్ ఫైవ్ పిఎం వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దీంట్లో మనకు నోటిఫికేషన్లో ఆల్రెడీ మనకు మేనేజ్ పోస్టులు వచ్చేసి రిక్రూట్మెంట్లో మనకు ఎంటీ పోస్టులు ఉన్నాయి, అసిస్టెంట్ ఫోర్మెన్ పోస్టులు ఉన్నాయి ఫర్ డిప్లొమా వాళ్ళకి, ఇది ఎంటీఎం బీటెక్ బీఈ బీటెక్ వాళ్ళకి, అండ్ టెక్నీషియన్ ట్రైనింగ్ అని చెప్పి ఐటీఐ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నోటిఫికేషన్ అయితే ఉంది, ఫిట్టర్ ఐటీఐ ఫిట్టర్ వాళ్ళకి. అండ్ మైనింగ్ వాళ్ళకి జూనియర్ మైనింగ్ ఇంజనీర్ ట్రైనింగ్ అని చెప్పి పోస్ట్ అయితే ఉంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే సర్టన్ క్వాలి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ తోటి ఉంది తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో తెలంగాణ తెలంగాణ తెలంగాణలో మనకు లోకల్ నాన్ లోకల్ అని చేసి డిస్ట్రిబ్యూట్ అయ్యి ఉన్నాయి కదా. సో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఈ నెక్స్ట్ మంత్ మే ఫిఫ్టీన్ నుంచి అయితే applications online application receiving start అవుతుంది జూన్ ఫోర్త్ వరకు. డేట్స్ అయితే గుర్తుపెట్టుకోండి.
మే ఫిఫ్టీన్ నుంచి జూన్ ఫోర్త్ వరకు. అండ్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి ఎవరైతే సింగరేణి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో. ఎగ్జామ్ అప్లికేషన్ డేట్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది, అది మీరు నెక్స్ట్ మంత్ నుంచి అప్లై చేసుకోవచ్చు. సో క్యాండిడేట్స్, ఈ ఛానల్లో పోస్ట్ చేసే ప్రతి అప్డేట్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ని ఆ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఆ వీడియోని నలుగురు మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదైతే ఉందో దాంట్లో షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.